Hi friends, welcome to Kowsalya Boutique. ఈరోజు వీడియోలో బ్లౌజ్ మెజర్మెంట్స్ ఎలా తీసుకోవాలి, దీన్ని బట్టి ఆల్రెడీ మనం ఈ బ్లౌజ్ని కట్ చేసుకున్నాం, చిన్న చిన్న చేంజెస్ ఉన్నాయి, అవి ఎలాగనేది మీకు క్లియర్గా చెప్తాను. ఎలా తీసుకోవాలి, చెస్ట్ ఎలా తీసుకోవాలి. ఇప్పుడు మెయిన్ ఏంటంటే దీనిలో మెయిన్ రోల్ ఏంటంటే chest thirty four, okay, waist twenty nine, five inches తగ్గింది, కానీ arm hole eight, hand loose six. ఓకేనా? అవి ఒకసారి మీకు చూపిస్తాను ఎలాగో. ఎప్పుడైనా మీరు ఆర్మ్ హోల్ చూస్తున్నారంటే చూడండి, షోల్డర్ ఇది ఉంది కదా, జాయింట్ దగ్గర నుంచి ఈ రౌండ్ ఉంది కదా, చంక రౌండ్, ఇలా చూసుకోవాలి. ఓకేనా? ఎయిట్ వచ్చిందా? ఎయిట్. ఎందుకంటే ఈ అమ్మాయికి ఎలా ఉంటుందంటే చెస్ట్ పార్ట్ తక్కువే ఉంటుంది, హ్యాండ్ కొంచెం లావుగా ఉంటుందంట చెస్ట్ కంటే ఎక్కువ. యాక్చువల్గా ఈ సైజుకి థర్టీ ఫోర్ అంటే ఆర్మ్ హోల్ సెవెన్ అండ్ హాఫే ఉంటుంది మనం ఎక్కువ గమనిస్తే. ఓకేనా? ఎట్లా సెవెన్ అండ్ హాఫ్ అని మీకు డౌట్ రావచ్చు. ఓకేనా? సెవెన్ అండ్ హాఫ్ అంటే చూడండి, ఏ ఒక పేపర్, ఓకే ఓకే పేపర్ ఉందిలే. ఓకే, సెవెన్ అండ్ హాఫ్ అని ఎందుకు అంటున్నానో అది కూడా చెప్తాను. Thirty four divided by four అంటే eight and half, minus one అంటే సెవెన్ అండ్ హాఫ్, మనకు తెలిసిన ఫార్ములా. ఇప్పుడు మనకు వేస్ట్ తెలియదు, ఇప్పుడు ఇది ఆర్మ్ హోల్ అనమాట. ఓకేనా? వేస్ట్ ఎలా వస్తుందని ఒక డౌట్ రావచ్చు. ఐదు ఇంచులు తగ్గిద్ది, నాలుగు ఇంచులు తగ్గిద్ది, ఎంత ఆరు ఇంచులు తగ్గిద్ది అనమాట. ఇప్పుడు ఆరు అనుకున్నాం అనుకో, ట్వంటీ ఎయిట్ వేస్ట్, ఇది వేస్ట్. ఓకేనా? ఇట్లా రావచ్చు. అయితే చెప్పాను కదా, ఇలాంటి కేసెస్ వచ్చినప్పుడు మనం ట్వంటీ నైన్, ఐదు ఇంచులు తగ్గిద్ది, నాలుగు తగ్గిద్ది, అట్లా అనమాట మనకి.
కానీ ట్వంటీ నైన్ వచ్చింది చెస్ట్.
ఇప్పుడు హ్యాండ్ లూజ్ సిక్స్ మనం పెట్టింది, మీకు ఈ కటింగ్ వీడియో కూడా చూపిస్తాను. ఓకేనా? సిక్స్ సరిపోయిందా? Hand loose six. నడుము చూసుకుందాం ఒకసారి. మనం స్టిచ్ చేసిన బ్లౌజే, ఆల్రెడీ స్టిచ్చింగ్ వీడియోస్ ఉన్నాయి చూడండి. ఓకేనా? ట్వంటీ నైన్ కాజా పట్టి వదిలేయాలి, మీకు డౌట్ రావచ్చు, కాజా పట్టి వదిలేయాలి. ట్వంటీ నైన్. ఇవి మెజర్మెంట్స్ ఎలా రాసుకోవాలని డౌట్ చెప్తున్నా చూడండి. లెంత్ మనం ఎంతైతే పెడదాం అనుకుంటున్నాం అంత పెట్టండి. ఈ సైజ్కి ఫోర్టీన్ అండ్ హాఫ్, ఇప్పుడున్న సిచ్యువేషన్ బట్టి ఫోర్టీన్ అండ్ హాఫ్, ఫోర్టీన్ సరిపోతుంది. తర్వాత chest, chest thirty four, waist
Waist
twenty nine, arm hole seven and half, sorry మామూలుగా సెవెన్ అండ్ హాఫ్ ఉంటుంది, ఇది ఎయిట్ అనమాట, ఎయిట్.
eight
ఓకేనా? హ్యాండ్ లెంత్ మనకు కావాల్సింది, hand length five, hand loose six, front neck ఏమేమి రాసుకోవాలని డౌట్ వస్తుంది, ఎలా రాసుకోవాలి.
hand loose
Front neck six and half, back neck మనకు తెలియాల్సింది ఏంటంటే నెక్ విడ్త్ తెలిస్తే మనకి ఇదిగో చూడండి ఈ ప్లేస్ తెలిసిందనుకో, మిగతాది మొత్తం బ్యాక్ నెక్.
back
నేను ఎక్కువ ఇలాగే చెప్తాను మీకు ఎప్పుడు చెప్పిన. నాలుగు పావు ఉంది. ఓకేనా? నాలుగు పావు పెట్టేసేయండి.
అప్పుడు నాలుగు పావు పెట్టేస్తే పద్నాలుగున్నరలో నాలుగు పావు పెట్టేస్తే పది పావేనా బ్యాక్ నెక్ తీసేయండి.
పది పావు. హ్మ్. బ్యాక్ నెక్ అంతే.
మీకు డౌట్ రావచ్చు. పద్నాలుగున్నరలో నుంచి నాలుగు పావు తీసేయండి అంటే పది పావు బ్యాక్ నెక్, ఏదైనా ఒకటే మనకి ఎలా చూసుకోండి. ఇంకా మీకు డౌట్ రావచ్చు. ఇప్పుడు ఆర్మ్ హోల్ చెప్పాను, దానికి దీనికి మనం చెప్పిన ఫార్ములా మ్యాచ్ అవ్వలేదు. అవ్వకపోతే చెస్ట్ కూడా చూడాలి. చూస్తే నడుము చూస్తేనేమో ఎంత ఉంది, అమ్మాయి ఏమో మనకు తెలుసు. ఇక మీకు డౌట్ రావచ్చు. ఇప్పుడు ఇలా పెట్టేసి ఈ చంక నుంచి ఈ చంకకి ఇలా చూసుకోవాలి. సెవెంటీన్ అంటే నాకు పరవడం వచ్చు, నాకు ఒక ఐడియా ఉంది కాబట్టి పెట్టేశాను. మీకు అవ్వదు. మీకు ఒకటి లాజిక్ చెప్తాను ఇక్కడ. ఓకేనా? ఇది ఫోల్డ్ చేయండి. మీకు ఏమీ తెలియకపోతే ఎక్కడైతే ఎండింగ్ పాయింట్ ఉంటుందో ఇప్పుడు చూడండి, ఇక్కడ ఎండింగ్ పాయింట్ ఉందా, ఇది ఇక్కడ నుంచి ఈ స్కేల్ ఏదమ్మా, స్కేల్ ఇటు ఇలా ఉందా చూడండి, ఇలా మార్క్ చేసుకోండి.
హ్మ్.
ఓకేనా? సరే, ఏదైనా పర్లేదు, వద్దులే, అయిపోయింది. ఓకేనా? చూడండి ఇక్కడ అంటే మీకు తెలియట్లేదు కదా, ఇక్కడ మనకు మార్కింగ్ ఉంది, ఇక్కడ నుంచి ఇలా కొలుచుకోండి, రావట్లేదు అందుకే మీకు ఒక లాజిక్ చెప్తున్నా.
ఓకే. మాకదే పరవడం రావట్లేదు. హ్మ్.
ఇట్లా చూసుకోండి, మీకు ప్రాబ్లం వస్తే ఇలా చూసుకోండి.
సాగిపోతుంది.
నెక్ ఎక్కడైతే ఉందో అక్కడ చూడండి.
హ్మ్. ఇక్కడ నుండి అలాగే చూస్
ఎనిమిదిన్నర, ఎనిమిదిన్నర అంటే into four thirty four into four plus four thirty four మనకు తెలుసు కదా.
ముప్పై రెండు, ముప్పై నాలుగు.
అట్లా మామూలుగా ఎనిమిదిన్నర అంటే మామూలుగా మనకు, సారీ ఎనిమిదిన్నర అంటే ఇంటూ ఫోర్ అంటే థర్టీ ఫోర్. నేను అది చెప్తున్నా, హ్యాండ్కి arm hole into four plus four చెప్తున్నా, చెస్ట్ కావాలంటే. ఓకేనా? కొన్ని సందర్భాల్లో మనం చెప్పే ఫార్ములా పనిచేయదు. ఓకే, ఇలా చూసుకోవాలి. ఈ కటింగ్ నేను చెప్తాను ఈజీగా ఎలా కట్ చేసుకోవాలి, ఎంత పెట్టాలి, ఆర్మ్ డౌన్ ఎంత పెట్టాలి, చెస్ట్ ఎంత పెట్టాలి, షోల్డర్ జారకుండా ఎలా పెట్టాలి అనేది వీడియోలో చూపిస్తాను. వీడియో మొత్తం చూడండి. ఓకేనా? ఓకే, లెంత్ చూడండి, length fourteen and half, chest thirty four, waist twenty nine, arm hole eight, hand length five, hand loose five and half. Five and half కాదు, ఇక్కడ సిక్స్ అనమాట. ఎందుకంటే చెప్పాను కదా అది టెన్ దగ్గర ఉంది, hand length ten, hand loose five and half. First ఒక లైన్ డ్రా చేసుకోవాలమ్మా. ఎడ్జెస్ సమానంగా ఉన్నాయా లేదా చెక్ చేసుకోవాలి. ఒకవేళ ఉన్నా ఓకే, లేకపోయినా ఒకటే. ఈ ఎల్ షేప్ వల్ల యూజ్ ఇది. ఇది మనం కరెక్ట్గా పెట్టుకుంటే ఇది ఆటోమేటిక్గా కరెక్ట్గా తెచ్చిద్ది అనమాట.
కరెక్ట్ వస్తది.
ఇది యూజ్ ఏంటంటే ఇది లేకపోతే ఫర్ ఎగ్జాంపుల్ ఇది ఉందనుకో, నీ ఇష్టం వచ్చినట్టు నువ్వు కొట్టేస్తావు. ఇదిగో అంటే ఎంత వంకరగా కాకపోయినా ఇలా కొట్టేసుకుంటాం అలా అనమాట. ఓకేనా? అలా కాకుండా ఉండాలంటే ఇలా మార్క్ చేసుకోవాలి. లెంత్ ఫోర్టీన్ అండ్ హాఫ్ అంటే ముప్పావు ఇంచ్ యాడ్ చేయండి, పైన హాఫ్ ఇంచి కింద పావు ఇంచి చాలు.
పదిహేను పావు.
మళ్ళీ మనం పది హాఫ్ అన్నామంటే మన దగ్గర క్లాత్ లేదు, ఉందే తక్కువ, ఎయిటీ పాయింట్స్లో మనం బ్లౌజ్ కుట్టాలి. ఓకేనా?
పదిహేను పావు కదా.
పదిహేను పావు పెడుతున్నాను. ఓకేనా? చూడండి ఇక్కడ టూ లైన్స్ డ్రా చేయండి ఇట్లా. ఇప్పుడు ఈ సైజుకి ఇప్పుడు ఏంటంటే chest thirty four, waist twenty nine కదా, ఐదు పావు ఐదున్నర ఐదు పావు ఐదు పెట్టుకోవచ్చు.
హ్మ్.
నేను ఐదు పావు పెడుతున్నాను. కొంచెం బ్రాడ్ చెస్ట్, కొంచెం హ్యాండ్ లూజ్ కాబట్టి షోల్డర్ కొంచెం బ్రాడ్గానే ఉంటుంది ఈ అమ్మాయికి, నాకు తెలిసి ఈ అమ్మాయి. అందుకు ఐదు పావు, ఐదు పావుకి ఒక హాఫ్ ఇంచ్ యాడ్ చేస్తే ఆ పావు తక్కువ ఆరు, ఆరు మార్క్ చేయండి.
ఐదు పావు. ఆర్మ్ డౌన్. ఆ!
ఒకవేళ వచ్చిందా లేదా చెప్తాను. అంటే మనం యాక్చువల్గా ఏంటి పెట్టిన దానికి ఒక హాఫ్ ఇంచ్ డౌన్ చేస్తాం. ఇప్పుడు చేసిన అలాగే చేశాను, ఐదు పావు పెట్టి పావు తక్కువ ఆరు పెట్టాను. మీకు చెప్తాను రాదు ఎలా, కానీ ఎందుకు రాదో ఎలా మార్చాలో చెప్తాను.
అంటే అరించి ఎక్కువ
ఎక్కువ పెట్టాను, అర ఇంచు ఎక్కువ పెట్టానండి. ఓకేనా? ఐదు పావు మళ్ళీ ఇక్కడ మార్క్ చేశాను. Chest thirty four, chest thirty four అంటే వన్ పార్ట్ ఎంత? Eight and half. Eight and half mark చేసేయండి యాస్టీస్గా. వన్ అండ్ హాఫ్ ఖర్చు. ఓకేనా? అయితే నడుము సైజు ఇరవై తొమ్మిది అంటున్నామంటే చిన్న సైజు కిందే వచ్చింది కదా, కార్నర్లో ఒకటం పావు పెట్టండి. ఓకేనా? ఒకటం పావు పెట్టి ఆర్మ్ హోల్ స్కేల్ తీసుకుని ఈ విధంగా రౌండ్ తీసేయండి. ఓకే, తీసేసి ఇప్పుడు మనకి ఎంత రావాలన్నాము? ఎయిట్ అండ్ హాఫ్ రా ఎయిట్ రావాలి.
ఎయిట్ అన్నారు. హాఫ్ వద్దనేసారు.
ఓకే ఓకే ఎయిట్ రావాలి. ఓకేనా? ఎయిట్ రావాలంటే మనకి సెవెన్ అండ్ హాఫే వచ్చింది. మరి మనం పెట్టిన దానికి సెవెన్ అండ్ హాఫే వచ్చింది కదా. మనం ఫైవ్ పెట్టి ఫైవ్ అండ్ హాఫ్ పెడితే మనకు ఎంత కావాలో అంతే వచ్చింది.
అవును, తగ్గించుకోవాలి.
కానీ అమ్మాయికి ఏంటి, హ్యాండ్ కొంచెం లావు, ఆర్మ్ హోల్ చంక రౌండ్ లావు, అది హ్యాండ్ కూడా లావు కొంచెం.
ఎయిట్.
అంటే మనం ఏం చేయాలంటే ఒక్క హాఫ్ ఇంచ్ కిందకి దించాలి ఉన్నదానికంటే. ఇప్పుడు ఆరు పావు పెట్టాలి, ఒక హాఫ్ ఇంచ్ కిందకి దించి. ఇదే చిన్న చిన్న అడ్జస్ట్మెంట్ చంకలో మనకి. అలా అని మళ్ళీ కిందకి వెళ్ళిపోయామా, ఇది పెంచేసుకున్నామా, ఇక్కడ లూజ్ అయిపోద్ది. చంక రౌండ్ సరిపోలేదని నువ్వు నీకు డౌట్ రావచ్చు, ఇక్కడ పెట్టుకోవచ్చు కదండి, ఖర్చు తీసి ఇక్కడ పెట్టవచ్చు కదా అనొచ్చు. అప్పుడు చెస్ట్ ఎంత అయితే థర్టీ సిక్స్ అయిపోద్ది. మనకి మనకి చంక రౌండ్ సరిపోవాలి, చెస్ట్ సరిపోవాలంటే మనం దించాల్సింది ఇది, అంతేకాని నీకు డౌట్ రాలేదా?
చెస్ట్ పెంచుకోవాలి.
ఇప్పుడు ఏడున్నరే వచ్చింది, ఇంకో ఎనిమిది అంటున్నారు కదా, ఇక్కడ పెట్టవచ్చు కదా అని డౌట్ రాలేదా? ఓకే, రాకపోతే నష్టం లేదు, అయితే ఎనిమిది వచ్చింది అనమాట. అప్పుడు ఏమైంది, చెస్ట్ ప్లేస్ పెరిగిపోద్ది కదా.
తగ్గించాలంటే పైన తగ్గించుకోవాలి.
తగ్గి అంటే మనకి ఎంత కావాలో ఇక్కడ తగ్గించాలి. ఒకవేళ ఇది ఎక్కువ వచ్చేసింది అనుకో, చంక రౌండ్ పైకి వెళ్ళాలి, అంతేకాని చెస్ట్ని పెంచకూడదు. ఓకేనా? ఇప్పుడు నువ్వు కిందకు వచ్చేసింది అనుకో, ఇప్పుడు ఎనిమిదిన్నర పెట్టే ఎనిమిదే పెట్టేస్తే ఇది తగ్గిపోద్ది, ఇక్కడ పట్టేసిద్ది చెస్ట్ దగ్గర, మనకు అసలు పట్టదు. ఓకే, అదనమాట. ఇప్పుడు అదే సేమ్ ఒకటం పావు ఇక్కడ మార్క్ చేసేయండి మళ్ళీ. ఓకేనా? ఒకటం పావు మార్క్ చేసేసి చంక రౌండ్ ఇట్లా తీసేయండి. ఇది అదే ప్రాబ్లం ఏంటంటే కుట్టినంతసేపు బాగానే ఉంటుంది, ఇలాంటివి వచ్చినప్పుడే మనకి ఇబ్బంది అయిపోద్ది. ఎనిమిది వచ్చిందా? Very good. ఇలా చిన్న చిన్న చేంజెస్ చేసుకోవాలి మనం.
నెక్స్ట్
ఇప్పుడు వేస్ట్ ఎంత? Twenty nine. Twenty nine అంటే వన్ పార్ట్ ఎంత? ఏడు పావు అంతే. నాలుగేళ్ళు ఇరవై ఎనిమిది, నాలుగు పావులు ఒకటి ఇరవై తొమ్మిది. ఓకేనా? One inch dots, one and half ఖర్చు. ఎవరికైనా వన్ అండ్ హాఫ్, ఇంకా అడిగితే రెండు పెట్టండి, లేకపోతే పావు తక్కువ రెండు, అంతకన్నా ఎక్కువ అవసరం లేదా సిచ్యువేషన్ బట్టి. ఓకే, ఇప్పుడు ఏంది అయిపోయింది. ఇప్పుడు ఏమంటున్నాను, నెక్కకి రెండున్నర ఇస్తున్నాను నేను. రెండున్నర ఇస్తే ఇంకా మిగతాది ఎంత ఉందో, పావు తక్కువ మూడు ఉంది, ఉంచుతాను.
షోల్డర్ ఎంత ఉంటుంది?
పావు తక్కువ మూడు అంటే ఇటు హాఫ్ పోయిద్ది, ఇటు పావు పోయిద్ది. ఓకేనా? రెండు ఇంచులు సరిపోద్ది. చూడండి నెక్ విడ్త్ ఎంత ఉంది చెప్పాను, నాలుగున్నర ఉంది. కింద పావు పైన పావు ఐదు మార్క్ చేస్తున్నాను.
అంటే ఇక్కడ రెండున్నర పెట్టా కదా, ఇక్కడ పావు తక్కువ మూడు పెడుతున్నాను. ఓకేనా? ఒక పావు ఇంచు ఇంకా వేసుకోగలరంటే మూడు కూడా పెట్టండి, ప్రాబ్లం ఏం లేదు. షోల్డర్ జారుతాయి అని డౌట్ వచ్చి రావచ్చు. షోల్డర్ ఏమి జారదు. ఎందుకు జారదు అంటున్నానంటే చంక రౌండ్ గట్టిగా పట్టుకొని చెస్ట్ పార్ట్ సరిపోతే షోల్డర్ అసలు జారదు, ప్రాబ్లం ఉండదు. ఇంకా ఇన్ కేస్ మీకు ఏమన్నా ప్రాబ్లం అనిపిస్తే ఇక్కడ హాఫ్ ఇంచ్ ఈ ప్లేస్లో ముప్పావు ఇంచు ఇటు హాఫ్ ఇంచ్ స్టిచ్ చేయండి, పట్టుకుంటుంది. మీకు అనిపిస్తే ప్రాబ్లం వస్తే, రాకముందు ఏం చేయవసరం లేదా. కొంతమంది షోల్డర్ని బట్టి, నేను షోల్డర్స్ చెప్పాను కదా, షోల్డర్స్ ఎలా ఉంటాయి, ఒకటి స్లోప్గా ఉంటుంది, ఒకటేమో ఇట్లా ఇట్లా కరువులాగా ఇట్లా పట్టేసినట్టు ఉంటుంది, ఒకటేమో స్లోప్ ఇట్లా ఉంటుంది, ఒకటి ఇట్లా అట్లా మనకి డిఫరెంట్ స్టైల్లో ఉంటాయి షోల్డర్స్. ఓకే, అందరూ ఒకేలాగా ఉండరు, అందరికి ఒకటే సెట్ అవ్వదు. ఎందుకు సెట్ అవ్వదు అంటే కట్ అందరూ ఒకళ్ళ దగ్గరే సెట్ అయితే ఇంకోళ్ళ దగ్గరికి ఎందుకు వెళ్తారమ్మా? ఒక్క డౌట్ రావాలి కదా మనకి. వీళ్ళు అసలు అంటే ఏంటంటే వాళ్ళకు ఒకటి తెలుసు, వీళ్ళకి ఒకటి తెలుసు, అందుకే. ఓకేనా? ఇది యాస్టీస్కి ఎలా ఉందో అలాగే కట్ చేసేయండి. ఇంకోటి ఏంటంటే మనం తెలుసుకోవాల్సింది అందరినీ సాటిస్ఫై చేయలేము. మీరు రేపు కుట్టేటప్పుడైనా ఒకవేళ కుదరలేదంటే ఓకే లీవ్ it, వదిలేయండి. ఏం కుదరలేదు కాకపోతే కనీసం నేర్చుకుంటా ట్రై చేయండి. వాళ్ళ ప్రాబ్లమ్స్ ఏంటో తెలుసుకోవడానికి. రాకపోతే మనకేం అవ్వదు, ఇంకోటి కుడతా ఉంటాం. ఎంతమంది కుట్టినా ఎవరికి ఉండే పని వాళ్ళకు ఉంటానే ఉంటుందిరా. మనం అనుకుంటాం, మీకు డౌట్ రావచ్చు, మళ్ళీ మీకు మొన్న అడుగుతున్నారు మాకెవరు ఇస్తారండి అని అడుగుతున్నారు. ఎవరికి ఇచ్చేవాళ్ళు వాళ్ళకి ఇస్తానే ఉంటారు. ఈ ఊరి నుంచి కాకపోతే పక్క ఊరి నుంచి వస్తాయి, పక్క ఊరి నుంచి కాకపోతే పక్క జిల్లా నుంచి వస్తాయి, జిల్లా కాకపోతే ఇంకా ఏదో అక్కడ నుంచి. ఇప్పుడు మనం కుడతలేదా మొన్న అట్లా. ఓకేనా?
మేడం పై
పైకి కాదు కిందకి.
అంటే పెంచాను, దించి దించా అదే.
ఓకేనా? పెంచా కిందకి కదా. ఓకేనా? ఇట్లా. అంతేకాని ఎవరికి ఉండే పని వాళ్ళకు ఉంటానే ఉంటుంది. ఎంతమంది కుట్టినా ఎవరికి ఉండే వాళ్ళకు ఉంటానే ఉంటాయి. ఓకే, ఇలా తీసేసి చంకలో కాటు పెట్టేసేయండి.
అది డీప్ నెక్ కదా.
డీప్ నెక్కేనండి. వీళ్ళు తీసుకుని వీళ్ళు మార్క్ చేయండి. వీళ్ళు పట్టుకోవడం ఇలా పట్టుకోవాలి. ఇలా పట్టుకుంటే గ్రిప్ బాగా దొరికిద్ది అనమాట. అంటే అలా పట్టుకోకూడదని కాదు, మన ఇష్టం. ఇలా పట్టుకుంటే అప్పుడు మీకు జారిపోకుండా ఉంటుంది. ఇలా పట్టుకోండి. అది. ఇప్పుడు ఏం చేయాలి, సెంటర్ చేసి ఖర్చు వదిలేసి ఈ విధంగా ఫోల్డ్ చేసుకోవాలి. ఫోల్డ్ చేసుకుని మనం కాట్ పెట్టుకోవాలి. ఓకేనా? ఇక్కడ డాట్లు వేయాలి, బ్యాక్ డాట్స్ ఇక్కడ వేయాలి. ఇప్పుడు హ్యాండ్ తీసుకుందాం.
ఐదు పావు తీసుకున్నారు కదా మేడం మీరు మీటని, అంటే సైజుని బట్టా?
సైజుని బట్టి షోల్డర్ బట్టి బట్టి వాళ్ళు ఎంత వేసుకుంటారో మనకు తెలుసు కదా, బ్రాడ్గా వేసుకుంటారు ఆ కస్టమర్ని.
అంటే తెలుసు అదే. మామూలుగా అయితే ఐదే తీసుకుంటారు కదా.
ఐదు అయినా తీసుకోవచ్చు ఆ సైజుకి ఐదు కూడా, ఐదు, ఇంకా పెద్ద సైజు అయితే ఐదున్నర తీసుకోవచ్చండి.
ఆ, ఎక్కువ ఐదు తీసుకుంటారు. ఐదున్నర అదే అదే.
ఐదు పావు అనేది నేను రెండున్నర పెట్టాలి కదా, మినిమం షే షోల్డర్ పట్టి రెండు ఇంచులు ఉండాలి, ఆ ఉద్దేశంతో తీసుకున్నాను. ఐదున్నర ఇప్పుడు నాకు హ్యాండ్ లెంత్ ఐదున్నర, ఐదున్నర అంటే ముప్పావు ఇంచి అంటే ఎంత ఆరు పావు. ఓకేనా, ఆరు పావు మార్క్ చేయండి. ఆమ్ డౌన్ త్రీనే, నడుము సైజు ట్వంటీ నైన్ కదా, ఆమ్ డౌన్ త్రీనే, చిన్న సైజు కిందే వచ్చింది. ఓకేనా, ఇలా మార్క్ చేయండి. కొంచెం దూరంలో సేమ్ మార్క్ చేయండి. మార్క్ చేసి ఈ విధంగా లైన్ డ్రా చేయండి. ఓకేనా, ఆమ్ హోల్ ఎంత ఎయిట్, ఇదిగో చూడండి ఎయిట్ ఈ విధంగా మార్క్ చేసుకోవాలి. ఎయిట్ చూడండి కనపడుతుందా, ఎయిట్ మార్క్ చేయండి, ఉన్నది ఖర్చు. హ్యాండ్ లూజ్ ఇక్కడ ఎంత సిక్స్ Six six పది దగ్గర మనకు ఐదున్నర వచ్చింది.
Six and half.
ఐదున్నర దగ్గర మనకు ఒక హాఫ్ ఇంచ్ తగ్గిద్ది అనమాట, సిక్స్ సరిపోద్ది. ఓకేనా, ఇక్కడ కార్నర్లో పైన ఒకటి పావు. ఈ స్కేల్ని తీసుకుని ఇలా పెట్టాలి. మీకు స్కేల్ పెట్టడం రావట్లేదు గిట్లా అంటున్నారు, తప్పు. ఇలా పెట్టాలి స్కేల్. మీకు ఎప్పుడైనా ముందు కొంచెం ఏంటంటే బాడీ పార్ట్స్ ఎలా ఉంటాయో తెలియాలి. అంటే ఇది ఇలా ఉందనుకో, ఇది ఇలా స్కేలు, ఇలా ఇదిగో కరువు మనకు తిరుగుతుందా సిక్స్ లాగా ఇట్లా ఇట్లా మనం పెట్టడం. ఈ షేప్ ఇట్లా మన ఫ్రంట్ పార్ట్ పెట్టేటప్పుడు ఇట్లా నొక్కాలంటున్నాం, ఇట్లా ఉండాలి. కొన్ని తెలిస్తే మనకి ఈజీ అవుతుంది అనమాట. ఓకే, అలా ఇప్పుడు మార్కింగ్ మీద కట్ చేద్దాం. మార్కింగ్ కట్ చేసేటప్పుడు మీరు ఎట్లా కట్ చేస్తున్నారంటే చూడు, నువ్వు ఇలా ఇలా వెళ్ళిపో, ఇలా ఇలా తిప్పేయాలి.
Just cut
ఓకేనా, ఇలా వెళ్ళిపోయి నొక్కి వెళ్ళిపోయి అట్లా రాకూడదా. కాకపోతే మనం గీస్తాం, అలాగే గీస్తాం కానీ
కుట్టినప్పుడు కొంచెం కష్టంగా ఉంటుంది.
ఎక్స్ట్రా తీసేయండి.
ఇక్కడ సరిపోలేదు కదా మేడం, కొంచెం
సరిపోకపోతే ఏం కాదు, చిన్నదే కదమ్మా, మూడు ఇంచు ఉంది, ఇంచున్నర అతికి అవసరం లేదు, అవసరం లేదు.
అక్కర్లేదా?
ప్లెయిన్ బ్లౌజ్ ఒకటేను, లేకపోయినా ఏం కాదు, నీ ఇష్టం. వేస్తే ఇవి ఉందనుకుంటే మన దగ్గర క్లాత్ ఉంటే వేయొచ్చు, లేకపోతే లేదు. ఇక్కడ ఒక ఇంచు, ఇక్కడ ఒకటి పడిద్ది, ఇక్కడ ఒకటి పడిద్ది, ఇక్కడ ఒకటి, నాలుగు పడిపోతున్నాయి కదా, ఇంకా అదంతా ఎక్స్ట్రా మనకు అవసరం లేదు. అయితే వేయాలనుకుంటే వేయొచ్చు, ఏం లేదు. ఇప్పుడు హాఫ్ ఇంచు లోతు తీయాలి. ఓపెన్ చేసేసి మీకు డౌట్ వస్తుంది, ఇటు తీయాలా అటు తీయాలా అని డౌట్ వస్తుంది. ఎటైనా తీయొచ్చు, తీసింది మాత్రం ఫ్రంట్ రావాలి. ఇటు గీసారు కదా ఇటే తీయాలా అంటున్నారు మొన్న, అలా అని కాదు, ఇటైనా తీయొచ్చు ఇటైనా తీయొచ్చు, తీసింది మాత్రం ఫ్రంట్ రావాలి, అది గుర్తుపెట్టుకోండి.
ఫ్రంట్ ఎటు తీసినా
ఎటువైపు తీసిన వన్ ఇంచుకి మార్క్ చేయండి. చూడండి ఈజీగా చెప్తాను, మీకు పెట్టడం రావట్లేదు. వన్ ఇంచుకి మార్క్ చేయండి స్ట్రైట్గా. ఎప్పుడైనా ఒకటి గుర్తుపెట్టుకోండి, హ్యాండ్ ఎప్పుడైనా కొంచెం స్టార్టింగ్లో స్ట్రైట్గానే ఉంటుంది, అక్కడి నుంచే కరువు తిరిగింది, ఆ విషయం తెలియాలి. లేకపోతే ఇక్కడి నుంచే తీసేసామనుకో మనకు ఉగ్గులు వస్తుంది. ఈ కార్డ్ తీసుకొచ్చి ఇక్కడ పెట్టండి. ఓకేనా, ఇక్కడ పెట్టేసి ఇక్కడ పెట్టేసి చూడండి ఇట్లా మార్క్ ఇట్లా గోరుతో రఫ్ చేయండి. ఒక్క హాఫ్ ఇంచ్ చూడండి, హాఫ్ ఇంచ్ తెలియకపోతే ఇట్లా పెట్టేసుకోండి. పెట్టేసామా, హాఫ్ ఇంచ్ పెట్టేసి ఈ స్కేల్ని చూడమ్మా, నిన్న నన్ను తప్పు పెట్టావా, ఇది ఇట్లా చూడు, ఇలా మార్క్ చేసుకోవాలి. ఇది ఇక్కడ నుంచి ఈ హాఫ్ ఇంచ్కి టచ్ అవ్వాలి. ఓకేనా, ఇలా టచ్ అయింది. ఏం లేదు, ఈ స్కేల్ని ఇలా తిప్పేసేయండి. ఓకే, ఓకేనా, ఇలా పెట్టేసి ఇది లోతు తీయాలి. లోతు తీసింది ఫ్రంట్ అని తెలియాలి, ఇక్కడ వరకే. ఇది ఫ్రంట్ కాట్ పెట్టేసేయండి, ఇది ఫ్రంట్. ఓకేనా, ఇటు ఇంటూ మార్క్ ఉంది కదా, మనకి మార్కింగ్ ఉంది కదా, ఇటు మార్క్ చేసేయాలి. ఇది లోపలికి వెళ్ళాలి. ఓకే, అయిపోయింది ఫ్రంట్ పార్ట్. ఇప్పుడు ఫ్రంట్ చూద్దాం.
పడుతుందా?
పట్ పడిద్ది అనుకో, కాసేపు పడినా వెయ్యాలి చెప్తాం, పడదు మ్యాక్సిమం పడదు. చూడు ఇలా క్రాస్ రావాలి. ఇక్కడ వేసినప్పుడు చూడండి క్రాస్ అంటే ఇలా రావాలి, ఇక్కడ టచ్ అవ్వాలి, ఇక్కడ ట్రయాంగిల్ ఫామ్ అవ్వాలి.
ట్రయాంగిల్ షేప్, ట్రయాంగిల్ ఫామ్ అవ్వాలి.
మీకు డౌట్ రావచ్చు, ఇది ఇక్కడ ట్రయాంగిల్ మీకు చూపిస్తాను చూడండి, ఇలా ట్రయాంగిల్ ఫామ్ అవ్వాలి, ఇదే క్రాస్ గుర్తుపెట్టుకోండి.
అయింది.
ఫుల్ క్రాస్ అంటే ఇదే, స్ట్రైట్ అంటే మనకు చెప్తారు వాళ్ళు, కస్టమర్ చెప్తారు నాకు స్ట్రైట్ అమ్మా క్రాస్ నప్పదో ఏదో చెప్తారు, ఏదో ఒక రీజన్ చెప్తారు, మీకు అప్పుడు అర్థమైపోద్ది.
అది కూడా చెప్తాడు మేడం. క్రాస్ పీస్ వాళ్ళకి ఎలా తెలుస్తుంది?
చెప్తారు అంటే అందరు క్రాస్ ఎలా తెలిసేది ఏంద్రా, సాగదు. క్రాస్ అంటే సాగిద్ది,
అవునులేండి,
ఇలా సాగుతుంది ఇది.
సాగిద్ది. ఏది బ్లౌజ్ ఏదమ్మా అర్థమే.
అర్థమైందిలేండి. నాకు క్రాస్కి స్ట్రైట్కి తెలుసు.
ఇప్పుడు ఇలా ఉందా, ఇలా పెడితే సాగిద్ది అనమాట. మనం స్ట్రైట్కి సాగదో తెలిసిద్ది.
అవును.
సాగినప్పుడు ఏమవుతుందంటే స్ట్రెచబుల్ కదా, అప్పుడు మనకి కప్ సైజు సరిపోకపోయినా మనకి చెస్ట్ సైజు సరిపోకపోయినా అడ్జస్ట్ అయ్యిద్ది అనమాట.
అవును, సాగితే అవ్వదు.
అదే స్ట్రైట్ పీస్ వేసుకున్నప్పుడు ఏంటంటే అలికేసినట్టు ఉంటుంది. అంటే కొంతమంది ఈ చెస్ట్ని పైకి కనిపించడానికి ఇష్టపడరు, నొక్కినట్టు ఉంటుంది.
ఉమ్.
అలా వాళ్ళ
మాక్సిమం పెద్దోళ్ళు మీరు మాక్సిమం మాత్రం క్రాస్ పీస్ తీసి
ఆ క్రాసే తీస్తాం మరి, ఎవరైనా క్రాసే వేసుకుంటాం చెస్ట్ని బట్టి. కొంతమంది ఏంటంటే అలా తీపి అడుగుతారు, కొంతమందికి అసలు కనిపించడం ఇష్టం ఉండదు, ఏదో అలికేసినట్టు అట్లా ఉంటాయిలే.
ఉమ్.
కానీ అవి రేర్ కేసెస్.
అవి తక్కువ.
ఎయిటీ పర్సెంట్ నాకు తెలిసి వీళ్ళే ఉంటారు, ట్వంటీ వాళ్ళు ఉంటారు.
అవి తక్కువ.
ఉన్న వాళ్ళు మనకు చెప్తారు, కొంతమంది చెప్తారు ఎలా కావాలి ఏంటో వాళ్ళ ఫీలింగ్స్ మనకు చెప్తారు. మనం ఏం ఇబ్బంది పడే అవసరం లేదు. కాకపోతే మనం ఏంటంటే మనం చేయాల్సింది ఏంటంటే వాళ్ళని అడగాలి, వాళ్ళ ఫీలింగ్స్ ఏంటో. ఇది ఓకేనండి బ్లౌజ్ ఇచ్చారనుకో, ఓకేనా ఇదంతా పర్ఫెక్టేనండి, ఏమైనా మార్పులు ఉన్నాయా అని అడిగితే వాళ్ళు చెప్తారు.
ఉమ్.
లేదని తీసేసుకున్నామంటే వాళ్ళు ఏం చెప్పరు, ఏదో ఒకటి చెప్తారు. కుట్టిన తర్వాత అయ్యో అమ్మ ఇక్కడ లూజ్ ఉంది నేను చెప్పలేదు ఏదో చెప్తారు. అవన్నీ తర్వాత తెలిసిద్ది. ఓకేనా. అయితే ఇప్పుడు ఫ్రంట్ లెంత్ తీసుకుందాం. ఇట్లా చూసుకోవాలి, అన్ని ప్రతిదీ చెక్ చేసుకోవాలి. చెక్ చేసుకున్న తర్వాత ఏం చేయాలంటే వీల్ మార్క్ చేసుకోవాలి. ఇక్కడ ఉంది కదా చూడండి, ఇలా వీల్ మార్క్ చేసుకుంటే మన కింద పడిద్ది, ఫ్రంట్ పార్ట్కి లోతు తీసుకుంటాం, ఈజీగా ఉంటుంది.
లోతు
అయితే ఫ్రంట్ నెక్ ఎంత, ఆరున్నర అంతేనమ్మా, ఆరున్నర. ఓకే, ఆరు ఆరున్నరే పెట్టాలని డౌట్ రావచ్చు. ఆరున్నర పెట్టచ్చు, పావుదక్కు ఏడు పెట్టచ్చు, ఏడు పెట్టచ్చు. ఏడు కన్నా ఎక్కువ పెడితే బాగోదనమాట.
ఆరు పెడితే
ఆరైనా పెట్టుకోవచ్చు, పైకి ఉంటుంది, అసలు ఏం కనిపించదు చెస్ట్.
పైకి ఉంటుంది, చెస్ట్ కనపడదు ఇక్కడ.
కొంతమందికి ఏంటంటే చెస్ట్ కొంచెం కనపడితే ఇష్టం అనమాట. అంటే మనం పళ్ళు వేసేసుకుంటాం, కనపడితే లోపల ఉంటుంది, ఫ్రీగా ఉంటుంది. లేకపోతే మనల్ని ఇట్లా కట్టేసినట్టు ఉంటుంది, క్లోజుల్లో ఉంటుంది. కొంతమంది ఇష్టపడరు. ఏం కాదు, చెస్ట్ కనిపిస్తే ప్రాబ్లం కాదు, షోల్డర్ జారిపోతేనో ఇంకోటి ఇంకోటి అయితేనే ప్రాబ్లం. చిన్నది కనపడటం వల్ల ఇట్లా పార్ట్ ఏమి ఇబ్బంది ఉండదు. మనకేంటంటే షోల్డర్ జారిపోకూడదు, మనకి కన్వీనియంట్గా ఉండాలి, ఫ్రీగా ఉండాలి. అలా ఉంటేనే మనకి బాగుంటుంది అనమాట. ఆరున్నర పెట్టుకోవచ్చు. నడుము సైజు ఇరవై ఐదు కంటే తక్కువ ఉంటే ఆరు కూడా పెట్టుకోవచ్చు. ఇరవై ఐదు నుంచి ముప్పై లోపు ఉంటే ఆరున్నర, ఇరవై ముప్పై నుంచి ఎక్కువ ఉందనుకో ఇంకా ఏడు పావు తక్కువ ఏడు పెట్టుకోవచ్చు. ఇంకా కొంతమంది ఉంటారు హైట్ ఉంటారు బాగా, హైట్ ఉన్న వాళ్ళు ఏడున్నర కూడా పెట్టుకోవచ్చు, ఏం కాదు. హైట్ని బట్టి ఆ నెక్కలు బట్టి చెప్పాను కదా. ఇప్పుడు స్టార్ నెక్ అన్నాం అనుకో, కోనెల్లే వచ్చే నెక్కలు ఉంటాయి కదా, స్టార్ నెక్, వి నెక్కలు, అవి ఏడున్నర అట్లా పెట్టుకోవచ్చు. ఎందుకంటే కిందకి ఆ షేప్ అట్లా వస్తుంది కాబట్టి ఈ పార్ట్ కనిపించదు, ఇక్కడే వస్తుంది సెంటర్ పార్ట్కి, మనకి ఏం ప్రాబ్లం ఉండదు, మన ఇష్టం. మీకు బాగా అనిపిస్తే ఒక ఒకవేళ ముందుకే పెట్టుకోండి, పైకి ఆరు పావు పెట్టుకోండి. ఈసారి ఇంకా బాగుంది ఇంకా కిందకి పెట్టుకుందామంటే ఆరున్నర పెట్టుకోండి, ఏమైంది అట్లా మనకు లోపల ఉండే పార్టే కాబట్టి ఇబ్బంది ఏమి ఉండదు అనమాట. ఓకేనా? ఇలా మార్క్ చేయండి. సైడ్కి వచ్చేసరికి ఇట్లా One inch ఈ విధంగా మార్క్ చేసుకోవాలి, సైడ్ ఉండాలి.
One inch.
ఓకేనా? ఇలా యాస్టీస్కి ఇది ఎలా ఉందో అలాగే కట్ చేసేయండి. ఒక గుండు పిన్ను పెట్టుకోండి, కదలకుండా ఉంటుంది. మనకు అలవాటు అయితే కదలదులే, మనకు ప్రాబ్లం ఉండదు. ఒకవేళ కొత్త వాళ్ళు అయితే గుండు పిన్ను పెట్టేసుకున్నాం అనుకో, ఇలా చెయ్యి అలా పట్టుకుంటే కదలదు అసలు మనకి. మీరు ఏంటంటే లేకపోతే మీరే తిరగండి దాని చుట్టూ, ఏమైంది? ఇలా కట్ చేసేయాలి. ఇలా మొత్తం ఇలా కట్ చేసేసి ఇప్పుడు ఇది తీసేయండి. ఇప్పుడు చెస్ట్ ఎంత? Thirty four. Thirty four అంటే ఈ అమ్మాయి కొంచెం హైట్గానే ఉంటుందిలే, కానీ ఇప్పుడు నేను ఏం చేస్తున్నానంటే థర్టీ ఫోర్ అంటే చిన్న చిన్న చేంజెస్. హైట్ అంటే బాగా హైట్ ఏం కాదు. ఇప్పుడు నైన్ పెడుతున్నాను. థర్టీ ఫోర్ అంటే మనం ఏం చెప్తాం? ఎయిట్ అండ్ హాఫ్. ఇప్పుడు నైన్ పెడుతున్నాను. ఇక్కడ నుంచి వన్ అండ్ హాఫ్, ఇక్కడ నుంచి టూ అండ్ హాఫ్, అంతే. చిన్న మార్పులు, పెద్దగా ఏం కాదు. ఇక్కడ నుంచి ఆరున్నర పెట్టాం కదా, అదే ఆరున్నర ఇక్కడ కూడా మార్క్ చేయండి. Nine, one and half, two and half, thirteen వస్తుంది ఫ్రంట్ లెంత్. ఓకేనా? ఇలా మార్క్ చేసేయండి. ఈ లైన్ మార్క్ చేయండి. ఇది చిన్నగా ఇలా మార్క్ చేయండి. ఇప్పుడు చెస్ట్ థర్టీ ఫోర్ అంటే త్రీ పాయింట్ ఫోర్. ఓకేనా? మధ్యలో చొక్కెట్టేయండి.
మూడు మూడున్నర నర
పదో భాగం మూడున్నర, మూడు పావు అంటే దానికి ఒక పావు ఇంచు ఉక్సులు పట్టి కాజా పట్టి కలపండి, అంటే మూడున్నర.
మూడున్నర. One and half one and
ఇటు ఒకటం పావు, ఆహా ఒకటం పావు ఒకటం పావు, చిన్న సైజే కమ్మా,
twenty nine.
ఒకటం పావు సరిపోద్ది. ఓకేనా? ఇదే మళ్ళీ పైన కూడా మూడున్నర మార్క్ చేసేయండి. మూడున్నర మార్క్ చేసి ట్రయాంగిల్ ఫామ్ చేయాలి ఇట్లా. ఓకేనా?
ఇది ఈ లైన్ ఎలా ఉందో కరెక్ట్గా యాస్టీజ్గా ఇలా మార్క్ చేసేయండి. ఓకే, ఈ రెండింటిని సెంటర్ చేసి చంకలో నుంచి ఒక డాట్ వేయాలి. వేసే ముందు చూడండి ఇక్కడ హాఫ్ ఇంచు లోతు తీయాలి. ఓకేనా, ఇలా హాఫ్ ఇంచు లోతు దీనిలో కలిపేసేయాలి. ఈ రెండింటిని సెంటర్ చేసి చంకలో నుంచి మీకు ఇది తీసేసిన తర్వాత ఇంకోటి చెప్తానా, ఇట్లాగే గీయాలా, ఇది మాకు రావట్లేదని డౌట్ రావచ్చు, చూపిస్తాను. ఇది ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్ డౌన్ చేసి లేదా కింద నుంచి రెండు ఇంచులు ఏదైనా ఒకటే. మళ్ళీ కింద నుంచి రెండు ఇంచులు అన్నప్పుడు మూడు పెట్టినప్పుడు కింద నుంచి రెండు అంటే పైన ఒకటి మిగిలిపోద్ది, అప్పుడు మీకు తెలియదని రెండు ఇంచులు అని చెప్తున్నా. ఓకేనా, ఇట్లా మార్చి ఈ స్కేల్ ఎలా పెట్టాలి. ఇలా ఎక్కువ రౌండ్ పెట్టచ్చు కానొచ్చు, ఎక్కువ రౌండ్ పెడితే మనకు తిరగదు షేప్, షేప్ బెల్ట్ అటాచ్ చేస్తాం కదా అప్పుడు తిరగదు, ఉగ్గులు వెళ్ళి వచ్చేస్తుంది అనమాట. అందుకు మనకి ఇది ఇలా పెట్టడం వల్ల ఏంటంటే ఈ షేప్ ఇక్కడ ఉంది కదా, ఇది ఇలా పట్టుకుని ఉంటుంది, చెస్ట్ని వేరు చేసేది రెండింటిని, ఫిట్టింగ్ బాగుంటుంది, లేకపోతే అలికేసినట్టు ఉంటుంది అనమాట. మనం చిన్న చిన్న చేంజెస్ చేయాలి. ఓకేనా,
డాక్టర్ చెప్పమైన
ఇలా మార్చేసి సేమ్ యాస్టీస్కి ఎలా ఉందో అలాగే కట్ చేసేయండి. చిన్నది బాగాలేదు, కట్ చేయడం రాలేక తీసేయండి. ఓకేనా, కాట్లు పెట్టేసేయండి. కాట్లు పెద్దవి పెట్టకండి. పెద్దవి పెట్టడం వల్ల ఏంటంటే మనం అటాచ్ చేసినప్పుడు షేప్ బెల్ట్లు అవి మనకి ఓపెన్ అయిపోద్ది అనమాట, విడిపోతూ ఉంటాయి ఖర్చు అయ్యి, ఎక్కువ ఖర్చు పెట్టకపోతే. ఇలా పెట్టేసి క్లోత్ తీసేయండి, కాట్ పెట్టేసేయండి, వీలు మార్క్ చేయండి. ఇప్పుడు ఇదంటే మీరు వేస్తారు, నేను వేస్తాం, అందరం కుడతాం, ఎవరైనా మార్కింగ్ తెలిసిన ఇలా వీలు మార్క్ చేసుకోవాలి. నన్ను ఏదో ఇది ఎట్ట అంటుంది.
మేడం ఇక్కడి నుంచి తొమ్మిది పెట్టారు కదా, ఆ తర్వాత ఎంత పెట్టారు మేడం?
ఒకటిన్నరండి,
ఒకటిన్నర పెట్టారు. ఆ తర్వాత
ఒకటిన్నర,
ఆ తర్వాత రెండున్నర.
రెండా రెండున్నర.
రెండున్నర. ఓకేనా,
అంటే ఆమ్ లూజ్ కూడా ఫోర్తే ఇస్తారు అందులో. ఆమ్
ఇది ఇలా మార్క్ చేసుకోవాలి. ఓకేనా, చూడండమ్మా, చూడండి ఇట్లా పరుచుకోవాలి నీట్గా, బ్యాక్ మీద ఫ్రంట్ పరుచుకోవాలి, లోతు తీయాలి, లోతు తీసింది కనిపించాలి.
ఆమ్
చూడు ఇదిగో యాస్టీజ్గా కనిపిస్తుంది. ఫ్రంట్కి పావించు ఉక్సులు పట్టి కాచా పట్టి పెట్టాక అది కనిపించాలి. ఇప్పుడు ఎంత వచ్చిందో చూసుకోవాలి, రెండు ఇంచులు వచ్చింది. ఓకే, రెండు ఇంచులు వచ్చిందంటే మినిమం షేప్ బెల్ట్ ఎంత ఉండాలి, మూడు ఉండాలి, మినిమం మూడు ఉండాల్సిందే, రూల్ అంతే అనుకోండి. మూడు ఇంచులు ఉండాలి మినిమం. మూడు, మూడున్నర, నాలుగు కూడా పెడతాము, అది సిచ్యువేషన్ బట్టి. ఓకేనా, ఇలా లైన్ డ్రా చేయండి, ఎడ్జెస్ సమానంగా లేదు ఒక లైన్ డ్రా చేయండి, మూడు ఇంచులు తీసుకోండి. ఓకే,
ఆంటీ గారు అవి పెట్టేసి
ఇక్కడ
పోయినట్టు.
పోయింది పోయింది. ఇది ఇచ్చేయండి, పోయింది.
ఇక్కడ
ఆ స్కానర్ అంటే ఇచ్చేయండి పోనీ.
స్కానర్ ఇచ్చి.
నా నెంబర్కి చేసే దానికి ఎందుకు.
ఇది ఇదిగో ఇదిగో.
సరేలే.
ఇప్పుడు నడుము ఎంత? ఇరవై తొమ్మిది. ఇరవై తొమ్మిది అంటే ఏడు పావు. ఓకేనా?
ఏడు పావు, పావు తక్కువ ఎనిమిది, పావు తక్కువ ఎనిమిది.
ఏడు పావుకు ఒక హాఫ్ ఇంచి, పావు తక్కువ ఎనిమిది, వన్ అండ్ హాఫ్ ఖర్చు. ఓకేనా? ఇట్లా ఇప్పుడు నడుము చిన్న సైజే కాబట్టి పావు తక్కువ నాలుగు, పెద్దదైతే నాలుగు.
ఆహా, అలా చూసుకో.
ఓకేనా? చూడండి. ఓకే, ఇట్లా ఇలా మార్క్ చేసి చూడండి. ఇలా మార్క్ చేసి ఎప్పుడైనా ఇదిగో ఇట్లా డాట్స్లోనే కలపాలన్నమాట నీట్గా. మనకు కావాల్సింది ఇక్కడే లోతు, ఇక్కడ అవసరం లేదు సైడ్కి ఎక్కువ. ఓకేనా? ఇలా మార్క్ చేసేసి మార్కింగ్ మీదే కట్ చేయండి, ఎక్కువ తక్కువ కట్ చేయొద్దు.
అక్క చేసి పైపింగ్ థ్రెడ్
thanks రా. ఇట్లా ఓకే, ఇలా మార్క్ చేసేసి ఇప్పుడు చెప్పాను హాఫ్ ఇంచ్ ఉంచాం కదా, ఒక పావు ఇంచి ఇట్లా తీసేయండి.
హాఫ్ ఇంచు క్రాస్.
తీసేసి ఇటువైపు కాట్ పెట్టాలి. ఓకేనా? ఇది ఫ్రంట్ అని తెలియాలి. వెంటనే ఇంటూ మార్క్ పెట్టేసి ఇది లోపలికి, ఇది లోపలికి. ఓకేనా? మార్క్ చేసేసి మనం సైడ్ పెట్టుకున్నాం కదా, ఇది పక్కన పెట్టేసి చూడండి ఇలా మార్క్ చేసుకోవాలి. అంటే కిందకి బ్యాక్ నడుముకి సమానంగా పెట్టాలి. ఓకేనా? పెట్టాం. నడుము ఎక్కడ వరకు వచ్చిందో ఒకసారి చూడండి. ఓకేనా? ఇట్లా వచ్చింది. చూసి ఇది నడుము షేప్ బెల్ట్ స్టిచ్ వేస్తాం పావించి, నడుము కుడతాం ఒక పావించి, లేదా హాఫ్ కుడతారు, ఇక్కడ హాఫ్, మీ ఇష్టం. ఎంత చేసి ఇక్కడ ఎంత పోతుంది, ఇక్కడ అంతే పోతుంది. ఓకే, వదిలేసేయండి దాన్ని. ఇప్పుడు దీనికంటే వన్ ఇంచ్ డౌన్ చేయాలి. ఓకే, వన్ ఇంచ్ డౌన్ చేసి కరెక్ట్గా ఈ డాట్ దగ్గర నుంచి మెల్లగా దీంట్లో కలపాలి. ఓకేనా? ఇలా కలిపేసి ఈ పీస్ని తీసేయాలి. చెప్పానా ఇంతకుముందు పీస్ తీయకపోయినా డాట్ వేయచ్చు, అది మనం ఏమో అంటే ఏరియాని బట్టి వేయొచ్చు, ప్రాబ్లం ఏం లేదు. కొంతమంది ఇష్టపడతారు, కొంతమంది ఇష్టపడరు. ఓకేనా? ఒకవేళ ఇది తీయకపోతే ఇక్కడ ఫోర్త్ డాట్ ఇట్లా వేసేయచ్చు. ఓకే, ఇది ఓకేనా? అర్థమైందా? ఓకే.